జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము తొమ్మిది గాంధారీ మాతకు చనిపోయిన వారిని చూడ్డానికి దివ్య శక్తిని ఇచ్చిన వ్యాసుల వారు. జనమేజయ మహారాజు అడుగుతున్నాడు వైశంపాయనుల వారిని, ఋషివర్య వైశంపాయన, ఆ తదుపరి ఏం జరిగిందో మహాభారతంలో నాకు చెప్పండి అని అడిగాడు. మహారాజా, గాంధారీదేవి ధర్మము ఆలోచించే స్త్రీమూర్తి, పాతివ్రత్యంతో తపస్సు చేసేటువంటి స్త్రీమూర్తి కదా. అందుకని ధర్మం ఆలోచించి కోపాన్ని వీడి, నాయనలారా పాండవులారా, జరిగిందేదో జరిగిపోయింది, ఇంకేం చేయగలం మనం, వెళ్ళండి, మీ అమ్మ అక్కడ ఉన్నది కుంతీదేవి, ఆమెను కలుసుకోండి అని చెప్పి అందరినీ అక్కడికి పంపింది. మీ అమ్మ కుంతీదేవి తన మనుమలు ఐదుగురు ఉపపాండవులు చనిపోయారు, ఇంకా మనుమలు చనిపోయారు, ఘటోత్కచుడు మరియు అభిమన్యుడు, వారి కోసం విలిపిస్తూ ఉంది, వెళ్ళండి అని చెప్పి పంపించింది. అక్కడికి వెళ్ళారు పాండవులు. అక్కడ కుంతీమాత తన మనుమల గురించి ఏడుస్తూ విలపిస్తూ ఉన్నది. కుంతి వద్దకు వెళ్ళినటువంటి పాండవులతో పాటుగా కుంతి కోడలు ధర్మశీలి ద్రౌపది, శ్రీకృష్ణుల వారు కూడా ఉన్నారు. కుంతీమాత తన వద్దకు వచ్చేటువంటి తన కుమారులను అందరినీ తడిమి తడిమి పట్టుకొని ఏడుస్తున్నది. నాయన ధర్మరాజా, నాయన భీమ, అర్జున, నకుల సహదేవులారా, నీ కుమారులు చనిపోయినారా అంటూ ఏడుస్తూ ఏడుస్తూ వెక్కి వెక్కి ఏడుస్తుంది కుంతీమాత. ద్రౌపదీదేవి వెళ్ళి అత్త యొక్క కాలుకు దండం పెట్టి కన్నీళ్లతో ఆమె యొక్క కాలును కడిగింది ద్రౌపదీమాత. అమ్మా అత్తగారు, నీ మనుమలు నా కుమారులు ఏడుగురు చనిపోయారమ్మా. నా కడుపును పుట్టిన ఐదుగురు ఉపపాండవులు, అర్జునుని కుమారుడు మహావీరుడు అభిమన్యుడు, భీమసేనుని కుమారుడు ఘటోత్కచుడు, అతని కుమారులు కూడా చనిపోయారమ్మ యుద్ధంలో అంటూ వేడుస్తూ, నా అన్నదమ్ములు కూడా చనిపోయారు అంటూ అమ్మలా మాట్లాడుతూ అత్తగారికి చెప్తుంది ద్రౌపదీమాత. ద్రౌపదీమాత ఎప్పుడు కూడా కుంతీదేవిని అమ్మలాగే చూసింది, ఆమె కూడా కూతుర్లాగే చూసింది. ఎందుకంటే కుంతీదేవికి అంత ప్రేమ ఆ ద్రౌపది పైన. అలా ఏడుస్తూ ఏడుస్తూ కుంతీదేవి తన కుమారులను కోడలను తీసుకొని వెళ్ళి అక్క గాంధారి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ విలపిస్తూ ఉన్నది. అక్క దగ్గర తీసుకుని వెళ్ళింది. ధర్మము తెలిసినటువంటి ఆ గాంధారీదేవి, చెల్లి కుంతి, ఏడవకు, మనం చేయగలిగింది ఏమున్నది, అంతా దైవకృప, ధర్మ సంస్థాపనలో భాగమే అంతా జరిగింది. నాకు ఎవరూ లేరు, నీకు మనుమలు లేరు, ఏం చేయుదుము అంటూ ఇద్దరూ కలిసి ఏడుస్తున్నారు. అలా కొంతసేపటికి గాంధారీదేవి తన చెల్లెలు కుంతిని, కోడలు ద్రౌపదిని ఊరడించింది. కోడలను పట్టుకొని గాంధారీమాత ఏడుస్తూ, అమ్మా, నీవు పుణ్యశీలివి, నీకు చాలా అగౌరవాలు జరిగాయి, నాకు తెలియని తల్లి, నీ రోదనయే మాకు ఈనాడు ఈ ఫలితాన్ని ఇచ్చింది. నాకు ఒక్క కొడుకు లేడు, ఒక్క మనుమడు లేడు. నీకు గర్భశోకము, నీ కడుపున పుట్టిన ఐదుగురు కుమారులు చనిపోయారు. ఇంకా అర్జున కుమారుడు, భీమకుమారుడు కూడా చనిపోయారు. నాకు తెలియను తల్లి, ఇది అంతా నాకు ముందుగుండా నా మరిది దేవుడితో సమానమైనటువంటి విదురుడు చెప్పాడు. ధర్మానికి హాని కలుగుతుంది వదిన, ధర్మం మన్ని మనని ఇది భూమిపైన అని చెప్పాడు. నా మాట వినేవాళ్ళు ఎవరూ లేకపోయిరి. నేను నా దుష్టపుత్రుడు, దుష్ట అన్నదమ్ముడు శకుని ఇద్దరిని నేను ఆపలేకపోయాను, వారిని వారించలేకపోయాను, వారు నా మాట ఖాతరు చేయలేదు. అమ్మా ద్రౌపది, నీవు సహనశీలివి. ఆనాడు సీతాదేవి కంటే ఎక్కువ బాధలు పడిన ఉత్తమ పతివ్రత శిరోమణివి నీవు. ఈ బాధలు నీకు కలిగాయి. అమ్మా, నీవు కుంతికే కోడలు కాదు, నాకు కూడా నువ్వు కోడలవే, నాకు కూడా నువ్వు ముద్దు కోడలవే తల్లి. జనమేజయ మహారాజు అడుగుతున్నాడు, వైశంపాయన మహాశయ, ఇప్పటికైనా గుడ్డిరాజు మరి రాణులు అంతా కలిసి యుద్ధభూమికి వెళ్ళారా లేదా చెప్పండి అని అడిగాడు. మహారాజా, ఇప్పటికే వీరు అంతా దారిలో ఉన్నారు, కొంతసేపటికి అంతా కూడా యుద్ధభూమికి చేరుకున్నారు. వ్యాసమునీంద్రుల వారి యొక్క దివ్య దృష్టి ఇచ్చిన కారణంగా గాంధారీ మాత కళ్ళకున్నటువంటి గంతలు ఇప్పకుండానే శవాలను చూస్తూ ఉన్నది. ఆ శక్తినిచ్చాడు వ్యాసమునీంద్రుల వారు. తన ముందు ఉన్న శవం ఎవరిదో ఏదో కూడా ఆమె చూడగలుగుతుంది. అన్నిటినీ చూపిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ ఇతరులు. ఇప్పుడు గాంధారీదేవి యుద్ధభూమిలో పడి ఉన్న తన కుమారులు పాండవ వీరులు శవాలను చూస్తూ ఉన్నది దివ్య దృష్టితో. ఆమె ఇలా ఆ శవం వైపు చూసేసరికి ఆ శవం పేరు, తల్లిదండ్రులు, అతని భవిష్యత్తు అంతా కూడా గాంధారీదేవికి తెలుస్తూ ఉన్నది వ్యాస భగవాను కృప వల్ల. అలా గాంధారీదేవి ఆ యుద్ధభూమిలో ముందుకు వెళ్తుండగా శవాలు గుట్టల గుట్టలుగా ఆమె కనిపించాయి. ఏనుగులు, గుర్రాలు చనిపోయి కుళ్ళిపోయి ఉన్నాయి. నక్కలు, రాబందులు, గుడ్లగూబలు, ఇతర జంతువులు, గ్రద్దలు ఆ శవాలను పీక్కొని తింటూ ఉన్నాయి.
ఆ గుర్రాలను, ఏనుగులను పెద్ద పెద్ద జంతువులు వచ్చి పీక్కొని తింటున్నాయి. అక్కడక్కడ రాక్షస సమూహాలు, పిశాచులు, దెయ్యాలు, పెద్ద పెద్ద పక్షులు వచ్చి ఆ జంతువుల యొక్క మర్మాంగములను కొరుక్కొని తింటున్నాయి. ఆ రాక్షసులు, పిశాచులు, జంతువులు, పక్షులు ఘోరంగా అరుస్తూ, కేకలేస్తూ, నృత్యం చేస్తూ తింటూ ఉన్నాయి. ఈ కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజులు ఎంత ఘోరంగా జరిగిందో, ఎన్ని లక్షల మంది చనిపోయారో అర్థం కాకున్నది ఎవరికి కూడా. ఇలా చేస్తూ ఉన్న చూస్తూ ఉన్నటువంటి గాంధారీదేవి అనుకుంటుంది, ఇదంతా జరగడానికి ధర్మానికి జరిగిన హాని కదా, ధర్మహాని ఫలితం కదా అనుకుంటుంది. కుంతీదేవి అలా చూస్తూ చూస్తూ పడిపోయింది. మళ్ళా ధర్మరాజు ఆమెను కళ్ళుకు నీళ్లు కొట్టి సేద తీర్చి లేపి మళ్ళా నడిపిస్తున్నాడు. ఇలా అందరినీ చూసిన తరువాత వ్యాసమునీంద్రుల వారు ధర్మరాజు ధృతరాష్ట్రునికి అందరికీ ఇలా చెప్తున్నాడు, మనకు ఉన్న ఆచార వ్యవహారాల మేరకు ధర్మశాస్త్రం ప్రకారము మృతులకు తగిన సంస్కారాలు చేయండి అని చెప్పాడు. అందరికీ అగ్ని సంస్కారం చేయమనే చెప్పాడు వ్యాసుల వారు. అలా చెప్పి వ్యాసుల వారు అంతర్ధానమయ్యారు. వైశంపాయన మహారాజా, వైశంపాయన మహాముని ఈ మృతులకు ఏ విధంగా పిండోదకాలు, దహన సంస్కారాలు జరిగాయి అని అడుగుతున్నాడు మహారాజు జనమేజయులు వారు. అవన్నీ విపులంగా చెప్తున్నాడు వైశంపాయన మహాముని. జై శ్రీమన్నారాయణ.